ఈరోజు స్టోరీ వచ్చేసి మూడు చేపల కథ. ఈ స్టోరీ చాలామంది తెలిసే ఉంటుంది, కానీ దీని నుంచి మనం నీతి అనేది చాలా నేర్చుకోవచ్చు. పిల్లలకి చెప్పండి. ఈ స్టోరీ ఏంటంటే, ఒక నదిలో మూడు చేపలు నివసిస్తూ ఉంటాయి. ఒకరోజు మత్స్యకారులు అంటే చేపలు పట్టే వాళ్ళు వచ్చి, అరే ఇక్కడ చేపలు చాలా ఉన్నాయిరా, రేపు వచ్చేసి ఉదయాన్నే వచ్చేసి మనము చేపల్ని పడదాము అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మాటలన్నీ లోపల ఉన్న మూడు చేపలు వింటాయి. ఆ మూడు చేపలలో మొదటి చేప అంటుంది, అరే రేపు మత్స్యకారులు వచ్చి మనల్ని పడతారంట, మనం చనిపోతాము, ఈరోజు రాత్రికి మనము వేరే నదికి వెళ్ళిపోదామని మొదటి చేప అంటుంది. మిగిలిన రెండు చేపలు అంటే, అరే ఎందుకు అంత భయపడుతున్నావు, పిరికిదానివా, వాళ్ళు రేపు వస్తారో రారో తెలియదు, వాళ్ళకి ఏమన్నా జరగవచ్చు, ఎందుకు ఇంత భయపడుతున్నావు అని ఒక చేప మిగిలిన రెండు చేపలు అంటాయి. కానీ మొదటి చేప చాలా ముందు జాగ్రత్తతో వాళ్ళు చెప్పిన మాటలు పట్టించుకోకుండా ముందు రోజు రాత్రే వేరే నదికి వెళ్ళిపోతుంది. మిగిలిన రెండు చేపలు అరే అది పిరికిది వెళ్ళిపోయింది అని నవ్వుకుంటూ ఉంటాయి. తెల్లారుతుంది, రానే వేటగాళ్ళు వస్తారు, అంటే అది మత్స్యకారులు వస్తారు, చేపలు పట్టేవాళ్ళు వచ్చేసి వల వేస్తారు. వల వేసినప్పుడు రెండో చేప మూడో చేపకు చెప్తుంది, అరే వెళ్దామే ఇట్లా వల వేస్తుండ్రు అంటే, ఏం కాదు ఆ వలలో మనం చిక్కుకున్నప్పుడు చూద్దాంలే అని మూడో చేప అంటుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు రెండో చేప భయపడి ఇంక ఎట్లయినా వలలో పడతామని అది భయపడి మూడో చేపతోటి నేను ఎక్కడైనా పోయి దాక్కుంటాను అని వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ నదిలో ఒక ముసంగి, అంటే ముసంగి అంటే అది పామును చంపుతుంది కదా, ఆ ముసంగి చనిపోతుంది. ఆ చనిపోయిన బాడీలోకి వెళ్ళి దాక్కుంటుంది. ఈ మత్స్యకారులు చేపలు పట్టే వాళ్ళు వల వేస్తారు. ఆ మూడో చేప వలలో చిక్కుకుంటుంది, బయటికి తీసుకెళ్తారు. దాంతోపాటు ముసంగి లోపల దాక్కున్న చేప కూడా వలలో పడుతుంది. కానీ బయటికి పోగానే ముసంగి వాసన వస్తుందని ఆ చేపలు పట్టేవాళ్ళు దాన్ని తిరిగి నదిలో పడేస్తారు. అది బతుకు జీవుడా అని ఆ ముసంగిలో నుంచి బయటకు వస్తుంది. కానీ మూడో చేప ఎవరైతే ఆ వచ్చేటప్పుడు చూద్దాంలే చేద్దాంలే అని బద్ధకంగా సోమరితనంగా ఉందో ఆ చేప వలలో పడి చనిపోయింది. దీని నుంచి మన నీతి ఎలా అంటే, సోమరితనంగా బద్ధకంగా ఏదైనా మనకి అపాయం కలిగినప్పుడు ఆ చూద్దాంలే చేద్దాంలే అని ఆలోచించొద్దు, ముందు జాగ్రత్తతో ఉండాలి. మూడో చేపలాగా సోమరితనంగా బద్ధకంగా ఉండొద్దు. రెండో చేప ఏం చేసింది, అపాయం వచ్చినప్పుడు దాన్ని తెలివిగా ఆలోచించి ఎలా తప్పించుకోవాలి అని అప్పటికప్పుడు ఆలోచించి ఒక ముసంగి శరీరంలోకి పోయి దాక్కుంది. అలాగే మనం ఆలోచించాలి. మొదటి చేప అది ఎంత తెలివిగా ముందే జాగ్రత్త పడింది అంటే, అపాయం వస్తుంది అనగానే మనము ముందే ఏదైనా సమస్యకి పరిష్కారం ఎట్లాడితే ఆ సమస్య నుంచి మనం ఈజీగా తప్పించుకోవచ్చు. ఇలాగా మనం ఉండాలి. ఏదైనా అపాయం కథ వస్తుంది అన్నప్పుడే మనము ముందు జాగ్రత్తతోటి ఉంటే చాలా మంచిది. హరే కృష్ణ. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నా అండి. మీకు ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నమస్తే.